అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. Welcome to Kommasani presents. ఈరోజు కొబ్బరి అన్నాన్ని తయారు చేసి చూపిస్తున్నాను. చాలా రుచికరంగా ఉంటుంది. లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది. ఏదైనా రైస్లో డిఫరెంట్గా చేయాలి అనుకుంటే కొబ్బరి అన్నాన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరిని వేరు చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే రెగ్యులర్గా మనం రైస్ ఎలా వండుకుంటామో ముందుగా రైస్ని వండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రపరచుకున్నటువంటి కొబ్బరి ముక్కలు, ఒక గుప్పెడ వరకు కొత్తిమీరని కడిగి తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చీలను కూడా వేసుకొని వాటర్ పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు యూస్ చేయకూడదు. నలగకపోతే రెండు మూడు సార్లు అయినా సరే గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి బాండీని తీసుకొని దానిలో మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ కాస్త ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోవాలి. నేనైతే నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చెక్క, రెండు లవంగాలు, కాస్తంత జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపగుళ్ళు, ఒక యాలుక్కాయ, ఐదారు పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పచ్చి పల్లీలు, కాస్తంత జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్నటువంటి కొబ్బరి పొడుమును వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని దీనిలో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పుని కొబ్బరి వేసుకున్న తర్వాత వేసేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని అడుగంటకుండా చూసుకోవాలి. ఒకవేళ మాడిపోతే మాత్రం ఫ్లేవరు, టేస్ట్ రెండు మారిపోతాయి. కాబట్టి దగ్గరే ఉండి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. దాదాపు కొబ్బరి పచ్చివాసన పోవడానికి రెండు నుంచి మూడు నిమిషాల టైం అయితే పడుతుంది. దీనిలోకి సపరేట్గా నేనైతే కర్రీ చేసుకుంటాను. టమాటో పొటాటో కలిపి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అవసరం లేకుండా కూడా మనం ఉట్టి కొబ్బరి అన్నానైనా తినేసేయచ్చు. బట్ ఇంట్లో అయితే ఇలా చేస్తూ ఉంటాను. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్నటువంటి రైస్ను మొత్తం వేసుకోవాలి. రైస్ కాస్త పొడి పొడిగానే ఉడికించుకోవాలి. మెత్తగా ఉంటే బాగోదు, పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు రైస్లోకి కొబ్బరి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. లంచ్ బాక్సుల్లో కూడా బాగుంటుంది. ఎక్కడైనా ట్రావెలింగ్కి అయినా సరే ఇలా కొబ్బరి అన్నాన్ని చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
దాదాపు రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే టైం పడుతుంది. ఒకసారి మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరన్నం అయితే తయారైపోతుంది. దీనిలోకి కర్రీ ఏం లేకపోయినా కూడా బాగుంటుంది. ఒకవేళ కావాలి అనుకుంటే మాత్రం పొటాటో టొమాటో కర్రీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈవెన్ చల్లారిపోయిన తర్వాత కూడా టేస్ట్ అలాగే ఉంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా కొబ్బరన్నం రెడీ.